హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి, త్రీ డేస్ అవుతున్నట్టుంది. నా ఫోన్ అస్సలు నెట్ అవ్వట్లేదండి. అందుకోసం వీడియోలు పెట్టిన టూ త్రీ డేస్కి అయితే అప్లోడ్ అవుతున్నాయండి. చాలా లేట్ అయిపోతుంది ఇప్పుడు, ఎందుకో తెలియట్లేదు. ఇవాళ వచ్చేసి అమ్మ నా కోసం అని పీతల పచ్చడి అయితే పెట్టిందండి. ఇంకా చేపలు ఫ్రై చేసి పంపిందండి, కొరియర్ కట్టిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అమ్మాలంటే అంతే కదండి, మనల్ని ఎంతగా ప్రేమిస్తారు కదండి. చిన్నప్పుడు ఎలాగా ఎంతో గారాబంగా పెంచుతారు, పెళ్ళయ్యాక ఇంకా వాళ్ళకి ఇంకా ప్రేమ పెరిగిపోతుంది కదండి. నేను దూరంగా ఉంటానని అమ్మ చాలా ఫీల్ అవుతుంది, నేను ఇంకా ఫీల్ అవుతాను. నాకు అస్సలు ఇంత దూరం అయితే అస్సలు ఇష్టం ఉండదు. అయినా ఏం చేస్తామండి, దేవుడు మన తలరాత ఎలా రాస్తే మనది లైఫ్ అలాగే ఉంటుంది కదండి. నాకైతే దగ్గరలో అందరూ కలిసి మెలిసి దగ్గరగా ఉండటం అయితేనే ఇష్టమండి. దూరంగా ఒంటరిగా ఉండటం అస్సలు ఇష్టం ఉండదండి. అయినా సరే తప్పట్లేదండి. మీరు కూడా ఇంతేనా? నాకైతే దూరంగా ఉండటం అస్సలు ఇష్టం ఉండదు. అందరితో కలిసి ఉండటం అయితేనే బాగా ఇష్టం అన్నమాట. అయినా దేవుడు మనకి ఇచ్చిన దాంతో తృప్తి పడాలి కదండి. నేనైతే ఇంకా అమ్మ అయితే మా కోసం నేను అన్నానమాట, తడిగి పీతలు తినాలని ఉంది నాకు, పచ్చడి పెట్టి పంపు, ఆ రకంగా అయినా తినొచ్చు అనేసి. ఇంకైతే అమ్మ తెప్పించి ఇంకా పచ్చడి అయితే చేసి ఇలాగ ప్యాక్ చేసి అయితే నాకు పంపారన్నమాట. ఇది కొరియర్ చేసిన టూ టూ డేస్కి అయితే వచ్చింది. చెల్లి చేసిందన్నమాట. ఉమా thanks Uma. ఇంకా అమ్మ నీకు కూడా థ్యాంక్సే బాబా. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితేనే. ఇంకా మా పిల్లలు అనగా మేము అనగా చాలా ఎదురు చూసామన్నమాట దీనికోసం. అమ్మ చే amma cheti vanta తినాలని ఎవరికి ఉండదండి, అందరికీ ఉంటుంది కదా. కానీ మా పిల్లలు పీతలు తిన్నారన్నమాట, నాకే ఇష్టం. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట పీతలు. చిన్న మా ఇంట్లో అందరికంటే కూడా నాకంటేనే ఎక్కువ ఇష్టం. అందుకనేసి అమ్మని అమ్మని అన్నాను, అడగగానే అమ్మ చేసి పెట్టిందన్నమాట. అమ్మలంతా అంతే కదండి, ఏదైనా అడిగితే చాలు చేసి పెట్టేస్తారు కదా. మా ఇంట్లో కూడా అంతే అన్నమాట. మా అమ్మ అయితే బాగా చూసుకుంటుంది మమ్మల్ని. ఇంకా అయితే పార్సిల్ అయితే వచ్చింది, ఓపెన్ చేస్తున్నాము. అది కారకుండా ప్యాకింగ్ చేశారు కదండి. ఇదంతా మా నాన్న ప్యాకింగ్ చేయించుకోవచ్చు అనమాట. ఈ ప్యాకింగ్కే వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చుకున్నారంటండి. కొరియర్కి మళ్ళీ ఫోర్ హండ్రెడ్ వేరేగా. ఇంకా పచ్చడి కాకుండా ఇవే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఇవే అయిపోయినాయి అన్నమాట ప్యాకింగ్కి కొరియర్కి. ఇంకైతే ఫైనల్గా అయితే వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, వాసన ఇంకా బాగుందండి. ఇంకా నోరు ఊడిపోతుంది అన్నమాట నాకు ఎప్పుడు తిందామా అనేసి. ఇంకైతే ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. చూసారా ఆయిల్ ఎంత ప్యాకింగ్ చేసినా ఆయిల్కి ఎంత కారిపోయింది చూసారా. అసలు ఇందులో ఆయిలే వేయలేదండి, బాగా తక్కువ వేసి పంపమని చెప్పాను, నేను వేసుకుంటాను అనేసి.
అయినా సరే చాలా అంటే చాలా ఆయిల్ కారిపోయింది. ముందుగా అయితే ఫిష్లండి, ఫిష్ ఫ్రై చేసిందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలు నేను ఇష్టంగా తినేస్తాం. మా పిల్లలు అయితే మా చిన్నమ్మాయి అయితే పెరిగేసుకుని తిన్నది ఒక ముక్క. మా చిన్నమ్మాయికి అయితే ఈరోజు నేను బెండకాయ పులుసు పెట్టాను, అందులో అయితే నంచి పెట్టేశాను. అది కూడా తిన్నాను అనమాట. ఇది బాగా ఫ్రై చేసింది, ఎందుకంటే మనకి ఇంత దూరం రావాలంటే అది కొంచెం నిలవ ఉండాలి కదండి. అందుకోసం ఎక్కువ ఎగితే అది పాడవకుండా ఉంటుంది అనమాట. ఇదైతే పీతల పచ్చడి అండి. నాకు చాలా అంటే చాలా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది అనమాట. నాకు ఇష్టం, చాలా ఇష్టం పీతలు అయితేనే. ఇంకైతే ఇవి రాగానే నేను కట్ చేసేసుకొని, అన్నం కూడా ఇప్పుడే అయిందండి. అన్నం కూడా వేడిగా ఉందన్నమాట. ఇది మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అయితే వచ్చింది. నేను ఇప్పుడే బయటికే పనికి పని నుండి బయటికి వెళ్ళి వచ్చాను అనమాట బ్యాంక్ కాడికి. ఇంకా రాగానే పార్సల్ వచ్చింది. పార్సల్ రాగానే అయితే నేను ఇలాగైతే సిద్ధం చేసేసుకున్నాను. ఇప్పుడైతే అన్నం రెడీ అయిపోయిందని చెప్పాను కదండి, వేడిగా ఉందనేసి. ఇప్పుడైతే నేను తిందాం అనుకుంటున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో ఒక చేప ముక్క ఇంకా పచ్చడి వేసుకున్నానండి. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టలేదు అనమాట. ఫస్ట్ నేనే తినేసాను, నాకు అంత నచ్చింది అనమాట. మీరు కూడా అంతేనా? నాకైతే అమ్మ చేతి వంట అయితే చాలా ఇష్టం. మా అమ్మ నాన్ వెజ్ చేయటంలో ఫస్ట్ మాట. ఎవరైనా సరే మా అమ్మ చేత చేయించుకుంటారు. మా అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది. నాన్ వెజ్ అనగా, బిర్యానీ అనగా, చేపల పులుసు అనగా. మా చెల్లికి అయితే చేపల పులుసు మహా ఇష్టం. చేపలు పులుసు అవ్వగానే ఫస్ట్ వేడివేడిగా తినాలనుకుంటుంది. దానికి ఫ్రై కంటే కూడా దానికి పులుసు వేడిగా తినడం అంటే ఇష్టం అన్నమాట. నాకైతే ఫ్రై ఇష్టం. పులుసులో ఫ్రై ఫ్రై పీసెస్ నంచుకుని తింటాను, నాకు అలాగే ఇష్టం. ఇంకా ఇక్కడైతే వర్షాలు అస్సలు తగ్గట్లేదండి. చాలా అయితే వర్షం కురుస్తుంది. రోజు అంటే రోజు వర్షం అయితే వచ్చేస్తుంది. ఈ వర్షానికైతే నాకు నాన్ వెజ్ తినాలనిపిస్తుంది అన్నమాట రోజుని. ఇంకా సరే అయితే అమ్మ అమ్మయ్య పంపింది ఇంకా అయ్యేదాకా రోజు నాన్ వెజ్ అంటే ఫ్రైడే తప్పించి మిగతా రోజు అంతా నాన్ వెజ్ తినొచ్చు నేను. ఇంకొచ్చేసి దసరా వస్తుంది కండి. దసరా తొమ్మిది రోజులు అయితే నేను ఏమీ తిన్నమాట. రైస్ కానీ పప్పు పప్పుకు సంబంధించిన రైస్ అస్సలు తిన్ను. ఓన్లీ దుంపలు తినొచ్చండి, బంగాళదుంపని. సగ్గుబియ్యం కూడా దుంపతో తయారవుతుంది కదండి. సగ్గుబియ్యంతో చేసినవి మాత్రమే తింటారు. అందులో కారం కానీ మసాలాలు కానీ పసుపు ఇలాంటివి ఏమి యూజ్ చేయరన్నమాట. సాల్ట్ యూజ్ చేయొచ్చు కానీ అది కూడా కెమికల్ లేకుండా సేంద్రియ నమక్ అంటారు కదండి, అదైతే యూజ్ చేయొచ్చు అన్నమాట. ఇంకా ఉపవాసం ముందుంది, ఇంకా దసరా వచ్చేదాకా అయితే ఇంకా రోజు నాన్ వెజ్ వండాలని ఫిక్స్ అయిపోయానండి. అప్పటిదాకా ఇంకా రోజు నాన్ వెజ్జే తింటాము. ఇంకా పిల్లలకి ఈయనకైతే వెజ్ కంపల్సరీ ఉండాలండి. పప్పు అయితే మెయిన్, పప్పు అయితే వాళ్ళకి వేరుగా ఉండాలి. నాకు మటుకి ఈ తొమ్ దసరా వచ్చే వరకు ఏదో ఒకటి వండుకుందామని నా మటుకి ఫిక్స్ అయిపోయాను అనమాట.
మీరు మీరులో ఎంతమంది ఉపవాసం చేస్తారండి దసరాకి? మేమైతే పెళ్ళవ ముందు ఎప్పుడూ చేయలేదన్నమాట. అది కూడా లాస్ట్ ఇయర్ మా చిన్న అమ్మాయికి ఒంట్లో బాగాలేదు దసరా టైంలోనే. అప్పుడు చాలా టెన్షన్ అనమాట. ప్లేట్లెట్స్ అయితే పెరిగిపోయినాయి బాగానే. అప్పుడు చాలా భయపడిపోయాము. అప్పుడు అనుకున్నాను అనమాట, మా చిన్న అమ్మాయికి నయమైతే ఇంకా వచ్చే సంవత్సరం ఉపవాసం ఉంటానని. అలాగే లాస్ట్ ఇయర్ అయితే ఉపవాసం అయితే ఉన్నాను, కానీ పూజ అయితే చేయలేదండి. ఎందుకంటే మా మావయ్య గారు వాళ్ళ అమ్మగారు పోయారన్నమాట. అప్పుడు పూజ చేయకూడదు అన్నారు అనేసి ఇంకా పూజ అయితే చేయలేదు, కానీ ఉపవాసం అయితే ఉన్నాను. ఇంక ఈ ఇయర్ అయితే పూజ చేయాలి, ఉపవాసం ఉండి ఇంకా దేవుడికి చీర అయ్యి అవన్నీ ఒకటి పరాయిస్తారన్నమాట. వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ దసరాకైతే. ఇంకా డ్యాన్సులు ఆటపాటలు చాలా అంటే చాలా బాగా చేస్తారన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. నాకు ఇష్టం అంటే నాకు ఇష్టమైన పండుగ ఇక్కడికి వచ్చాకైతే దసరా అండి. ఇంకా వినాయక చవితి, దీపావళి ఇక్కడైతే ఫెస్టివల్స్ చాలా బాగా చేస్తారండి. ఫెస్టివల్స్ అయితేనే మనకైతే సంక్రాంతి ఎలా చేస్తారో ఇక్కడైతే దీపావళి అలా చేస్తారన్నమాట. ఇంకా ఇంట్లో పిండి వంటలు వండుకుంటాం అవి ఇవి. ఇంకా ఈ కాంచి అన్ని పండుగలే కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అవన్నీ మీకు ఒక్కో వీడియో పెడతా ఉంటాను, చూద్దరు కానీ. ఇంకా ఇక్కడ వాళ్ళు బాగా నమ్ముతారండి దేవుణ్ణి. మన సైడ్ కంటే కూడా ఇక్కడ బాగా ఎక్కువ అన్నమాట. ఇంకా ఉపవాసం అంటే ఇంకేమీ తినరు, పాలు, ఫ్రూట్స్, ఇంకా బంగాళదుంపతో చేసినవి ఇంకా తింటే ఇవి తింటారండి. చిలకడ దుంపలు తింటారన్నమాట. అంటే సూర్య సూర్యకాంతులు పడలేని ఫుడ్ మాత్రమే తింటారు. మన సైడ్ అలా కాదు కదండి. మన సైడ్ అయితే అన్నీ తినేస్తారు, ఇక్కడ అలా కాదన్నమాట. ఇంకా దుంపలు తప్పించి ఇంకా ఏమీ తినరన్నమాట. చాలా బాగా చేస్తారు ఇక్కడ వాళ్ళు. ఇంకా అయితే నేను చందాలు అయితే ఇంకా గ్యాస్ అయితే కడుగుతున్నాను అనమాట. ఎప్పుడు నేను గ్లాస్ కడుగుతుంది చూపించలేదు కదా, ఇవాళ చూపిద్దామనేసి. ఇంకా గ్యాస్ అంటే ఇంకా రోజు కడుగుతాను కాబట్టి ఏం జిడ్డు ఉండదండి. ఇంకా అలాగే కడిగేసి ఇంకా అద్దాలు అయితే కడిగేసి ఇంకా క్లీన్ చేసేసుకుంటామే. ఇంకా నాకైతే గ్యాస్ మీద వంటల కంటే కూడా పొయ్యి మీద వంటలు అయితే చాలా ఇష్టం అండి. టేస్ట్ అయితే బాగుంటుంది కదా. పొగ వాసన వచ్చినా సరే పొయ్యి మీద వండినంటే వంటలు అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. నా ఫేవరెట్ ఇంకా చికెన్ నాటుకోడి కూర ఇంకా బిర్యానీ చేస్తే ఇంకా పొయ్యి మీద అయితే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కిచెన్ అయితే నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. పక్కన పిల్లలు అయితే ఎగ్ హోంవర్క్ చేసుకుంటున్నారు అనమాట. నా పని అయితే అయిపోయింది. అందరు భోజనం చేసేసారు. సామాన్లు అయితే చింకులు వేసేసి ఇంకా గ్యాస్ అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా వెనకాల అయితే నూనె మరకలు పడతాయి కదండి, నూనె చుక్కలు అయితే పడతాయి కదా అద్దాల మీద. ఇంకా అద్దాలు కూడా గ్యాస్ కడిగినప్పుడల్లా కడగవలసి ఉంటుందండి, లేకపోతే ఈ చాలా చిరాకుగా అయిపోతుంది అనమాట. దీనికోసం ఏమైనా టిప్ ఉంటే చెప్పండి, వెనకాల అద్దాల మీద ఏం మరకలు అవ్వకుండా ఉంటాయి.
నాకు చాలా యూస్ఫుల్ అయ్యేలాగా చెప్పండి. ఇంకైతే నేను ఓ పక్కన నీళ్ళు ఇప్పుకుని ఒక గ్లాస్తో నీళ్ళు ఉంచుకుని ఇంకా కడుగుతూనే ఉంటాను నేనైతే. వాటర్ అయితే చాలా ఎక్కువ పడుతుందండి నాకు ఎన్ని కడుగుతాకి. ఏం తిడతారన్నమాట, ఎన్ని నీళ్ళు వాడుతూ ఉన్నది నలుగురు నలుగురికి ఎన్ని వాటరా అనేసి. మరి ఏం చేస్తామండి, నలుగురు ఉన్నా పది మంది ఉన్నా క్లీన్ అయితే చేసుకోవాలి కదండి. ఇంకా పది మంది ఉన్నా అన్నీ సామాన్లు అవుతాయి, ఇంకా నలుగురికి కూడా అన్నీ అవుతాయి కదండి. ఇంకా కిచెన్ అయితే ఇంకా క్లీన్ చేసుకోవాలి కంపల్సరీ. లేకపోతే నాకైతే మెయిన్ కిచెన్ అయితే క్లీన్ ఉండాలండి, లేకపోతే అస్సలు నచ్చదన్నమాట. ఎందుకంటే నాకు కిచెన్లోనే ఎక్కువ టైం ఉంటాం కదండి. ఇంకా కిచెన్ నీట్గా లేకపోతే ఇంకా ఏమీ తినాలనిపించదు వండుకున్నాయి. అందుకనేసి నేను కిచెన్ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను. బెడ్రూమ్ క్లీన్గా ఉన్నా లేకపోయినా కిచెన్ మటుకు కంపల్సరీ కదండి. ఇంకెంత క్లీన్ చేసినా కాక్రోచ్లు అయితే ఎక్కడో చోట కనిపిస్తూనే ఉంటాయండి, ఎంత మందులు కొట్టినా ఏం చేసినా సరే. దీనికి కూడా ఏమైనా చిట్కా ఉంటే చెప్పండి. పిల్లల ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వాళ్ళకు కూడా హోంవర్క్లు బాగా ఎక్కువ ఇచ్చేస్తున్నారు. ఇంకా ప్రాజెక్ట్ వర్క్లు అండి, ఒక్కో ప్రాజెక్ట్ వర్క్కి ఫిఫ్టీ సెవెంటీ రూపీస్ అయితే అవుతుంది అన్నమాట. వాళ్ళకి ఎన్ని జిరాక్స్లు తీయించాలి, అన్నీ తలకాయపోటండి. మళ్ళీ వైట్ పేపర్ మీద అంటించాలి, దాని మీద కొన్ని let lines అయితే రాసుకు వెళ్ళాలి. చాలా పని ఉంటుందండి. పిల్లలకి ఎలా ఉన్నా తల్లిదండ్రులకి తలపోటు వచ్చేస్తుందండి. మగవాళ్ళకి ఏముందండి, ఆడవాళ్ళకి ఏం పని లేదనుకుంటారు కానీ ఇంకా మనం చేసినంత పని వాళ్ళు అయితే అస్సలు చేయరు కదండి. మనం మార్నింగ్ నుంచి ఇంకా సందాల దాకా ఏదో ఒకటి చేస్తూ ఉన్నా అలాగే పని ఉంటా ఉంటుంది కదండి. పిల్లలతో ఉంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా స్కూల్ టెన్షను, వాళ్ళ చదువు, వాళ్ళకి అవి కావాలి ఇవి కావాలని అడుగుతూ ఉంటారు కదండి. నాకు ఇలాగే అయిపోతుందండి నా డే మొత్తం. ఇంకా మధ్యాహ్నం ఏమైనా టైం ఉంటే శారీస్ అని ఇంకా ఏయోటి ఏయోటి చేసుకుంటాను. అలాగని ఖాళీగా కూర్చోను, ఏదో ఒకటి చేసుకుంటాను. అలాగే నేను మనీ కూడా అస్సలు వేస్ట్ చేయనండి, చాలా పొదుపుగా అయితే చేసుకుంటాను. ఇంకా అయితే గ్యాస్ అయితే కడిగేసుకున్నాను. ఇక్కడ చింకులో సామాన్లు కూడా కడిగేసుకుని శుభ్రంగాని. ఇంకా టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. చాలామంది పడుకున్నారు కూడా, చూసారా కిటికీలోంచి కనిపిస్తుంది. ఇప్పుడైతే సామాన్లు అయితే కడిగేసుకుని ఓ నిద్ర వచ్చేస్తుందండి పొద్దున్నే. ఇంకా మధ్యాహ్నం కూడా పడుకుని చాలా రోజులు అవుతుందండి. మధ్యాహ్నం కూడా పడుకుంటాం కూడా మానేశాను. ఎందుకంటే మధ్యాహ్నం పడుకుంటే నైట్ అస్సలు నిద్ర పట్టదండి. అందుకనేసి మధ్యాహ్నం పడుకుంటూ మానేసాను. ఎప్పుడైనా బాగా టైర్డ్ అయిపోయి ఫోన్లో నెట్ అయిపోయి పని ఏమీ లేకపోతే అప్పుడు పడుకుంటాను. సాధారణంగా అయితే పడుకోను. ఇదివరకు అయితే పెళ్ళైన కొత్తలో ఇంకా మార్నింగ్ అంతా వాడు పడుకునే ఉండేదానండి. అసలు ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇంకా బిళ్ళలు వేసుకుంటే వలన చాలా నిద్ర వచ్చేసింది. ఇంకా డే అంతా పడుకునే ఉండేదాన్ని. అప్పుడు ఏం పని ఉండేది కదండి. పిల్లలు పెద్ద అయ్యే కొలది పని కూడా పెరుగుతుంది కదండి.
ఇంకా అయితే సామాన్లు తోమేసుకున్నాను, కడిగేసుకుని ఇంకా ఎక్కడెక్కడ సర్దేసుకుని మార్నింగ్ ఇంకా లేచినప్పటికీ కిచెన్ క్లీన్గా ఉంటుందండి, ఇంకేమీ చిరాకు ఉండదన్నమాట. ఇంకా లేచిన వెంటనే నేను వంట అయితే మొదలు పెట్టేసుకుని ఈయన పంపేసాక మళ్ళీ సామాన్లు కడిగేసి ఆ తర్వాత అయితే పిల్లల్ని లెగ్గొట్టి వాళ్ళ టిఫిను మళ్ళీ వాళ్ళ స్నానాలు అలా ఉంటుంది అన్నమాట. నా డే మొత్తం ఏదోటి ఏదోటి ఇంక ఇలాగే అయిపోతుంది. మార్నింగ్ నుంచి సందాల దాకా పదకొండు పన్నెండింటి దాకా ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. ఇంక ఈ లోపు మధ్యలో ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళతో కూర్చుని మాట్లాడతాం. ఇంకా అలాగా ఇంకా సర్దేసుకుంటున్నాను సామాన్లు అయితేనే. మా శృతిది కూడా హోంవర్క్ అయిపోయిందంట, ఇంకా కొంచెం చెయ్యాలి కానీ అది నేను అన్నాను మార్నింగ్ చేద్ది కానీ ఇంకా టైం చాలా అయింది కదా పడుకోవచ్చు, పొద్దున్న స్కూల్కి వెళ్ళేలోపు కొంచెం టైం దొరుకుతుంది కదా అప్పుడు చేసేది కానీ సరే అయితే మనం పడుకోవచ్చు రా అని చెప్పాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.